చేస్తారు. సమస్యలు లేకుండా రాయపేటలో కొడుకు సమస్య ఉంది ఆడ. వాళ్ళు మాకు వద్దు ఉంటారు ఇక్కడ.
జాగ్రత్త, దూరంగా ఉండాలి.
రాయచోటి అయితే మాకు వద్దు. రాయపేటలో కడపలో కలపమని వాళ్ళు వచ్చి కొడూరు తిరుపతిలో కలపమని మళ్ళీ పెట్టుకున్నాడు. ఇది మూడో ఆప్షన్ వాళ్ళు వేరే రాయచోటి ఒకటి కావాలంటే వాళ్ళు పోతారా?
గౌరవనీయులు టిటిడి సార్ పంపించండి సార్, ఆయన పంపించండి సార్. ఎద్దులైన లేదు, ఆయన ఒక్కరిని పంపించండి,
సరే అట్లయితే యాక్టివిటీ చేసుకుని బయలుదేరు అట్లయితే.
ఆయన ఒక్కరిని పంపించండి. ఆ పిల్లని ఇంకా సార్లేండి, ఆపేయండి. మాజీ టిటిడి చైర్మన్ గారు, ప్రస్తుతం మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆశీస్సులతో గౌరవ ఈ యొక్క అల్లాడుపల్లి దేవస్థానం ఆలయ చైర్మన్ గారైనటువంటి గౌరవ పెరుగు వీరనారాయణ యాదవ్ గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కమిటీ మెంబర్స్ వారి ఆధ్వర్యంలో దాతల సంపూర్ణ సహకారంతో కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారండి. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you అండి.
చేసినారంట, ఉన్నాయంట. వద్దులే, ఆడించే పంపించేయండి, ఖాళీ చేయించమని ముందు అవి. లోపల ఉన్నాయి స్వామి.
లోపల ఉన్నాయిలే స్వామి, ఎన్నున్నాయి దించినారు.
చూడాలా పోయి
మాట పెట్టి దించినారు.
లోపల ఉంటే వేస్ట్ చేస్తాం. వచ్చి అట్టన్నా తింటే
శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలయ్య గారి పల్లె గిత్త ధీరా జ్వాలా గిత్త.
ఏం బా కానీ రాదిల్ రైట్ కానీ ఎలా ఎలాంటి సైడ్ వెళ్ళండి ఇంకా
ఎంసీఆర్ బుల్స్ రాలేదు బ్రదర్.
కానివ్వండి.
హలో. ఆ! కెవ్వు కేక, ఆహా! సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ 3వ జత అయినటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో టిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమల. కెవ్వు కేక, ఆహాహాహా. మనిషి కాదు మిత్రమా. మొదటి బహుమతి 1,00,116 రూపాయల కట్ట, కట్ట. ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారు, విశ్వనాథపురం వారి కట్ట. ఏయ్! ఏమని? అల్లాడుపల్లె బండ కొత్త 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 ఉడికొస్తుంది బయటికి రసం సాంబార్లన్నీ. ఏయ్! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 240 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు. ఏయ్! డబ్బాతో వైరా! ఒరే, మిమ్మల్ని బయట వేస్తామని ఇంగ్లీష్ చెప్తానా నేను? ఎవరైనా ఒకటే. ఏం కైపులో ఉన్నావా? డబ్బాలతో భయమంటే. రెండవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఇటు పక్క నీళ్లు డబ్బాలతో పోసుకోండి. ఏం ప్రశాంత్, అటు పక్క నీళ్లు ఎక్కువ పోయండి. మీరు బకెట్లతో వస్తే చూడు ఎంత తర్వాత అయినప్పుడు పోయాకని ఏమనుకోవద్దు. ఆ! ఈ! ఈకో! ఆ! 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 తగ్గేదేలే నీ యవ్వ. పొడి పొడి లేపాలా. ఎనిమిదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఆ! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకబడి బోల్స్ మాత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి ఎడ్ల జత కన్నా కూడా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ!
Hi bro.
ఈ!
స్పీకర్ దగ్గర ఉన్న సౌండ్ వినపడడం బ్రో.
ఏకా, హా, హా, హా. ఆ! ఛార్జింగ్ పెట్టాలా? అదే ఆషామాషి కాదు. మొదటి బహుమతి 1,00,116 రూపాయలు. ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారు, విశ్వనాథపురం వారి కట్ట. ఏయ్! కేకలేయాల, విజులు కట్టాల రైతు సోదరులారా? ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఏయ్! పూర్తిగా దాచుకోవాలి.
ఆదిల్ గారే కొన్నారు బ్రదర్.
టచ్ అయ్యేదాకా ఎవరు రావద్దాకని, దగ్గరికి రావకండి.
పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు.
టచ్ అయిన తర్వాత మాత్రం రండి.
5 నుంచి 6 లక్షల వరకు పడిందని చెప్పినారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 480 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ జత వారు, నాలుగవ జత కూడా వీరి జతేనండి. ఒక 10 నిమిషాలు అవకాశం ఇవ్వాలి, ఎద్దులు తీసుకొని వస్తారు. గుత్తి ఆదిల్ గారు, చీరబోల్స్, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా, పోతిరెడ్డిపల్లి గిత్త, వీరి గిత్త రెడీగా రావాలి. ఆ! లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. యొక్క బుల్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత రీతిగా ఈ యొక్క అల్లాడుపల్లి గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆనవాయితీగా ఈ యొక్క సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. ఈ సంవత్సరం కూడా గౌరవనీయులు. ఆ! బొమ్మ రేపుతున్నారా? ఏయ్! కొద్దిగా నచ్చుకోవాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 720 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట, జిఏ బుల్స్ రెడీ చేసుకోండి. వారు జతను అక్కడికి వదిలేసి ఆ జతను తీసుకురావాలి. ఓయ్! ఆ! ఎవ్వ కేక! ఈ! సున్నమా? ఆ చివర, ఈ చివర సున్నం పోయండి. కానివ్వండి. సున్నం పోసే వాళ్ళు ఆ లాస్ట్, ఈ లాస్ట్ సున్నం పోయండి. ఆ! నా సున్నం పోయండి, కమిటీ వారు తెలియజేస్తున్నారు. సున్నం పోసే వాళ్ళు చెట్టపోయినారు. ఆ చివర, ఈ చివర పోయండి. లైన్లు పూర్తిగా పోసుకోవాలి. లైన్ టచ్ అయిందో లేదో తెలియాలి కదా. ఓయ్! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 840 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డిఆర్కే బుల్స్ శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో దాది రవితేజ గారు, కమలాపురం వారి జత పోటీలో ఉన్నాయి. లేదు కరెంటు ఛార్జింగ్ పెట్టాలా? వరదారెడ్డి, ఆషామాషి కాదు, 1,00,116. ఆ? ఏయ్, ఎకరాల విధులు పెట్టాలా? ఆ, ఆ, ఆ. ఏయ్! ఆ! ఆహాహాహా! నీ అవ్వ తగ్గేదేలే, పంబ రేగొట్టేదే. ఈ శివరాత్రి, శివరాత్రి అంటే ఇట్టుంటది. నిద్రలే, రోజు తిక్కు తుక్కు తుక్కే.
వెళ్ళే రౌండ్ 8వ రౌండ్. ఏకా పూర్తిగా కావాలి. ఏకా ఆలయ చైర్మన్ గారైనటువంటి పెరుగు వీరనారాయణ యాదవ్ గారికి పేరు పేరున వారి కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you sir. TRK bulls Shri Dattatreya స్వామి వారి ఆశీస్సులతో దాది రవితేజ గారు, కమలాపురం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1080 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ జత కూడా వీరి జతే. శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో గుత్తి ఆదిల్ గారు, జియా బుల్స్, అక్కంపేట. పట్ట పట్ట దీపాల మీద తగిలి వెళ్ళినట్టే. కేక. ఈ. ఈ. కేక. హా, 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 హా. సమయం మీకు ఆదిల్ గారు 5 నిమిషాలు ఉన్నదండి. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్.
పూర్తిగా నడుచుకోవాలి. 10వ రౌండ్, 10వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 57 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఆ? ఏకా, హా, ఆ. అలాగే గౌరవనీయులు ఆ యొక్క దేవస్థానం చైర్మన్ గారి తోటి పెరుగు వీరనారాయణ గారికి కూడా మరొక విజ్ఞప్తి. పాంప్లెట్ ఎగస్ట్రా వచ్చిందండి. ఆ జత కన్సలేషన్ ఎంతో కొంత మీరు ఏర్పాటు చేయాలి. గోసారెడ్డి గారు దయచేసి ఎక్కడున్నా కూడా స్టేజ్ ఏర్పాటు చేశారండి, వచ్చి. 11వ రౌండ్, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1320 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 52 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. నా నుంచి లేదు బాబు, ఎంత బాగా కూర్చున్నా చూడు ఆయన చిరికాయలు తింటా. సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు. అదే వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. గుత్తి యాదిలి గారు, కమలాపురం, అచ్చంపేట రావాలి మీ జతతో. ఉయ్! కేక!
మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. వేలేరాడు 12.
పరువు తీసేవద్దే మళ్ళీ తాందే కాదు పరువు.
సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు ఉన్నది.
ఇంత పరువు ఆ దాని పరువు.
గోసుల కృష్ణారెడ్డి గారు ఉన్నారా సార్? వారు ఎవరైనా ఉంటే గోసుల కృష్ణారెడ్డి గారు పంపించండి సార్.
దాని పరువు దగ్గర దీని పరువు మళ్ళీ కాదు. ఇప్పుడు వాళ్ళ
శ్రీ సీనియర్ విభాగంలో నెంబర్ 3వ జత అయినటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 1406 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి. అదే కానీ అడబా కాడువా నేనే పెట్టుకోండి జత దొరికినప్పుడు పోయి.
గౌరవనీయులు ఇక చాపాడు మండలం గౌరవ ఎస్ఐ సార్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. గౌరవ పెద్దలకు స్వాగతం, సుస్వాగతం అండి.